పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆ జిల్లాలో రాజకీయం హీటెక్కింది. 30 ఏళ్లుగా రాజకీయాన్ని తన చుట్టే తిప్పుకున్న నాయకుడు ఈసారి కూడా చక్రం తిప్పారు. వారసురాలిని నిలబెట్టేందుకు మరోసారి కండువా మార్చి వార్తల్లో నిలిచారు. అనుకున్నట్లే కొత్త పార్టీలో కూడా ఆయన టికెట్ సాధించారు. కానీ అక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ఏంటా చిక్కు? ఎవరా నేత?
సార్వత్రిక ఎన్నికల నగారా మోగింది. ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థులను ప్రకటిస్తూ ప్రచార వ్యూహాలతో ముందుకెళ్తున్నాయి. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ 400 సీట్ల లక్ష్యంతో కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. మరోవైపు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ కూటమి విజయమో వీరస్వర్గమో అన్నట్లు సర్వశక్తులు వడ్డి పోరాడుతోంది. బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీల కూటములు అధికారమే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లోనూ పైచేయి సాధించాలన్న లక్ష్యంతో తీవ్ర కసరత్తు చేస్తోంది. గెలుపు గుర్రాల కోసం వెతుకుతోంది. అవసరమైతే ఇతర పార్టీల అభ్యర్థులను ఆహ్వానించి ఎన్నికల బరిలోకి దించుతోంది. దీనిపై ఓరుగల్లు జిల్లాలో కొత్త చర్చ జరుగుతోంది. అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పిదాలే చేస్తోందన్న విమర్శలు వస్తున్నాయి. ప్రధానంగా వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ సీటును ఎలాగైనా గెలవాలని కాంగ్రెస్ చేసిన ప్రయత్నం బెడిసి కొట్టేలా ఉందని జిల్లాలో చర్చ నడుస్తోంది. కాంగ్రెస్ అభ్యర్థిగా స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అయితే కావ్యది కులాంతర వివాహం కావడంతో ఆమె కులం జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఒక్కరోజు ముందే తండ్రితో పాటు పార్టీలోకి వచ్చిన కడియం కావ్యని అభ్యర్థిగా ప్రకటించడంతో కాంగ్రెస్ శ్రేణులు ఆశ్చర్యపోయాయి. మరోవైపు ప్రతిపక్షాలు కడియం కుటుంబాన్ని టార్గెట్ చేసుకోవడంతో కాంగ్రెస్ ఆత్మరక్షణలో పడాల్సి వచ్చింది. కడియం శ్రీహరి కావ్యకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరుగుతోంది. కావ్య కులాంతర వివాహం చేసుకుందని, వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో పోటీకి ఆమె అనర్హురాలంటూ పోస్టులు వస్తున్నాయి. కడియం శ్రీహరి ఎస్సీ సామాజిక వర్గంలో ఉపకులమైన బైండ్ల కులానికి చెందిన వ్యక్తి. దీంతో కూతురు కడియం కావ్యకు కూడా అదే రిజర్వేషన్ వర్తిస్తుందనేది శ్రీహరి ఆలోచన. చట్టాల్లో ఆ వెసులుబాటు కూడా ఉంది. కానీ సోషల్ మీడియా వేదికగా ప్రతిపక్ష నేతలు, కింది స్థాయి కార్యకర్తలు మాత్రం కడియం కావ్యని టార్గెట్ చేసుకుని ముస్లింని పెళ్లి చేసుకుంది కాబట్టి ఎస్సీ హోదా పోయి ఆమెకు బీసీసీ హోదా వస్తుందని కొందరు పోస్టులు వైరల్ చేస్తున్నారు. అవాస్తవమని ఖండించలేక, అలాగని సమర్థించుకోలేక కడియం పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది.
బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత పార్టీ మారి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు కడియం కావ్య. తండ్రి కడియం శ్రీహరి వారసురాలిగా రాజకీయ అరంగేట్రం చేస్తున్న కావ్య మొదటి ప్రయత్నంలోనే ఎలాగైనా గెలవాలని నిర్ణయం తీసుకున్నట్లు భావిస్తున్నారు. ఓడిపోయే పార్టీలో ఉంటే నష్టం జరుగుతుందనే 30 ఏళ్ల రాజకీయ అనుభవాన్ని రంగరించి తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు కడియం శ్రీహరి. అనుకున్నట్టే పార్టీ మారి టికెట్ దక్కించుకున్న శ్రీహరి కూతురు కావ్య ప్రేమ వివాహం అడ్డంకిగా మారుతుందని అస్సలు ఊహించి ఉండరు. కానీ ప్రతిపక్ష పార్టీలకు ఇప్పుడు ఆ పాయింటే ఆయుధమైంది. సోషల్ మీడియాలో కడియం శ్రీహరిని, కడియం కావ్యని పోటాపోటీ పోస్టులతో ఇరకాటంలో పెడుతున్నారు ప్రత్యర్థులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కడియం శ్రీహరి టీడీపీలో మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన కొత్తలో ఆయనది బైండ్ల కులమా, మాల ఉపకులమా, మాదిగ ఉపకులమా అన్న చర్చ తీవ్రస్థాయిలో జరిగింది. అయితే కడియం శ్రీహరి మాత్రం మొదటి నుంచి బైండ్ల, మాదిగ ఉపకులంగానే ఉందని చెప్పుకుంటూ వచ్చారు. కానీ మిగతా ఉపకులాల వాళ్లు మాత్రం బైండ్ల వర్గం మాలల ఉపకులమని చెబుతూ వచ్చారు. ఈ వివాదం ఇలా ఉండగానే కడియం శ్రీహరి తల్లిదండ్రులు కూడా కులాంతర వివాహం చేసుకున్నారని, శ్రీహరి తండ్రి బైండ్ల కులానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆయనకు ఆ కులమే వర్తిస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతూ వచ్చారు ఇన్ని రోజులు. అదే ఆనవాయితీగా కడియం శ్రీహరి కులమే ఇద్దరు కూతుళ్లకు వర్తిస్తుంది కాబట్టి ఇప్పుడు వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంటు స్థానం నుంచి కూతురుని బరిలోకి దించుతున్నారు. సోషల్ మీడియాలో కొందరు కావాలని కడియం కావ్య ముస్లింని వివాహం చేసుకుంది కాబట్టి మతాంతర వివాహం చేసుకుంటే కులంతో పాటు మతం కూడా మారి బీసీసీ కేటగిరీ వర్తిస్తుందని వాదిస్తున్నారు. కానీ అది మతం మారిన వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని, వివాహానికి అడ్డు రాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కడియం కావ్య తండ్రి నుంచి కులం, మతం, రాజకీయం మూడింటిని వారసత్వంగా పొందింది. కావ్య తన ఇద్దరు పిల్లల్లో ఒకరికి హిందూ మతం పేరు, మరొకరికి ముస్లిం మతం పేరు పెట్టడం వివాదానికి తావిచ్చిందని కొందరు అంటున్నారు. అయితే కావ్యని లక్ష్యంగా చేసుకుని సోషల్ మీడియాలో చేస్తున్న ఆరోపణలను నిరూపించడానికి చట్టాలు లేవని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ప్రతిపక్షాలు కావ్య మతాంతర వివాహాన్ని రాజకీయంగా ప్రచారం చేస్తుంటే అది తన కూతురికే కలిసి వస్తుందని కడియం భావిస్తున్నట్లు చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లో చేరి కూతురికి ఎంపీ టికెట్ సాధించిన కడియం శ్రీహరి ఆమెపై వివాదాలను రాజకీయంగా ఎలా ఎదుర్కొంటారన్నది ఆసక్తికరం.